నిన్న ఎక్స్ మినిస్టర్, మతి తప్పిపోయిన మినిస్టర్ ktr గారు అమిత్ షా గారు పైన ఒక కామెంట్ చేసినారు. ఆ కామెంట్ ఏంటంటే, హిందీ భాష మా అందరిపైన ఎందుకు ఇస్తున్నారు అని ఆ ఒక కామెంటు ktr గారు వేసినారు. ktr గారికి నేను చెప్పాలనుకుంటున్నా, హిందీ భాష హిందీ భాష గురించి మీకు తెలుసా తెలియదా నాకైతే తెలియదు. కానీ మన తెలంగాణ స్టేట్ నుంచి మనం బయట స్టేట్లో వెళ్తే అక్కడ మీరు ఏ భాషలో మాట్లాడతారు? మన భాష వాళ్ళకి అర్థమవుతుందా? కష్టం. అందుకోసం అమిత్ షా గారు ఏంటంటే యావత్ భారతదేశంలోన ప్రతి ఒక్క స్టేట్లో కొద్దిగైనా హిందీ నేర్చుకోండి, హిందీ భాష వస్తే మీరు ఏదైనా స్టేట్లో మీరు వెళ్ళొచ్చు, ఏదైనా మీరు పని చేసుకోవచ్చు అని ఆ ఒక మంచి ఉద్దేశంతోనే అమిత్ షా గారు ట్విట్టర్లో పోస్ట్ చేసిండు. కానీ ఇప్పుడు ktr గారి దగ్గర పని లేదు కదా, ఆయన గవర్నమెంట్ కూడా వెళ్ళిపోయింది, పని పాట లేదు, ఏదో ఒక సబ్జెక్ట్లో మీడియాలో ఉండాలి, ప్రింట్ మీడియాలో ఉండాలని ఒక చిన్న ఆలోచన. ఎందుకంటే అప్పుడు ఆయన మినిస్టర్ ఉన్న సమయంలో ఇట్లాంటి సబ్జెక్ట్ పైన ఆయన దృష్టి పెట్టలే. ఇప్పుడు ఆయన ఓడిపోయిండు, కొద్దిగా మెంటలీ కూడా ఆయన డిస్టర్బ్ అయిపోయిండు. అందుకోసం ప్రతి ఒక్క చిన్న సబ్జెక్ట్కి లేవట్టాలే, కేంద్రం పైన ఆరోపణ చేయాలని ఒక ఉద్దేశంతో ఆయన ఈ విధంగా చేస్తుండు ktr గారు. అప్పుడు మోదీ గారు ప్రధానమంత్రి గారు తెలంగాణకి వచ్చినారు. అప్పుడు మీ నాన్నగారు ముఖ్యమంత్రి ఉండే. అప్పుడు మీ నాన్నగారు ఏ భాషలో మాట్లాడినారు మోదీ గారితోని? అర్థమైందా? మీరు ఢిల్లీకి వెళ్ళి చాలా వరకు కేంద్ర మంత్రులతో కలిసినారు, అమిత్ షా గారితో కలిసినారు, మోదీ గారితో కలిసినారు. ఏ భాషలో మీరు మాట్లాడినారు? మర్చిపోయినారా? అంటే ఆ ఒక్క హిందీ వల్ల మీకు ఎంత బెనిఫిట్ అయింది? ఒకవేళ మీకు హిందీ రాకపోతే, మీ నాన్నగారికి హిందీ రాకపోతే, మళ్ళీ మోదీ గారికి ఏ విధంగా మీరు తెలంగాణ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినారు? మీరు ఏ విధంగా నిధుల గురించి మీరు మాట్లాడినారు? మీరు కానీ మీ నాన్న కానీ? అర్థమైందా? అందుకోసం అమిత్ షా గారు ఒక మంచి మనసుతోని, ఒక మంచి ఆలోచనతోని హిందీ కూడా నేర్చుకుంటే బాగుంటుందని ఒక కామెంట్ చేసినారు ktr గారు. ఇవాళ చాలా వరకు ఇష్యూస్ ఉన్నాయి. మేము చూస్తున్నాం మీ కామెంట్లు ఇప్పుడు కాంగ్రెస్ పైన మంచి కామెంట్లు ఉన్నాయి మీది, మీరు మంచి ఫైట్ చేస్తున్నారు, మీరు కానీ మీ ఎమ్మెల్యేస్ కానీ ఆ యాంగిల్లో మీరు పోండి. కానీ ఒక మంచి స్థానంలో పోయిన తర్వాత ఇట్లాంటి చిన్న చిన్న కామెంట్లు చేస్తే జనాలు అంటారు కేటీఆర్ పిచ్చోడు అయిపోయిండని. కొద్ది జాగ్రత్తగా కామెంట్ చేయండి.